సో నెల్లూరులో పెంచలయ్య చేసినటువంటి ఉద్యమం కావచ్చు, పెంచలయ్య చేసినటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు, సో ఇవన్నీ కూడా నిత్యం ఎప్పుడూ పోరాడుతుండేవారు. మాదక ద్రవ్యాల గురించి, గంజాయి గురించి ఆయన చేసినటువంటి పోరాటాలు సో చాలామందిని స్ఫూర్తిని నింపినటువంటి పరిస్థితి. అయితే ఏదైతే పోరాటం గంజాయి కోసం చేశారో అదే గంజాయి దందా చేస్తున్నటువంటి వారి చేతిలో హత్యకు గురయ్యారు. సో ఆ కుటుంబం ప్రస్తుతం అనాథల మనం చూస్తూ ఉన్నాం. భార్య, పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా. సో వాళ్ళ పిల్లలను తీర్చిదిద్దాలి, పిల్లలను పోలీసులుగా చూడాలి. సో చాలా లక్ష్యాలు పెట్టుకున్నారు. కానీ ఈ విధంగా అసువులు బాసిన పరిస్థితి. సో ఆయన భార్య దుర్గా ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. అసలు ఏం జరిగిందమ్మా ఆ రోజు? అసలు అంతకుముందు కూడా ఏం జరిగేది?
అంతకుముందు
అంటే ఏం చెప్తుండేవాడు? ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి కోసం ఏమేం చేసేవాళ్ళు? మీతో ఏం చెప్తుండేవాడు?
వాళ్ళు స్మగ్లింగ్ సార్, పిల్లలు పాడైపోతున్నారు, సమాజం పాడైపోతుంది, మార్చాలి అనుకున్నారు సార్. అక్కడి నుంచి మొదలైంది సార్ ఇదంతా. మార్చాలి అనుకున్న దాంట్లోనే ఆయనకి ఇక్కడ పెద్దలు ఎవరు సపోర్ట్ లేక ఇలా అయింది సార్. అంటే ముందు ఊరిని పెట్టి వెనక ఆయన లేడు సార్. ఆయన ముందు నిలబడి వెనక ఊరికి ముందు ఆయన ఉన్నారు. ఊరంతా ముందు ఉండి వెనక ఉంటే ఇలా జరుగుండేది కాదు సార్. ఆయన మంచి దారిలో నడిచి ఇంకా 10 మందిని తీసుకెళ్ళి సమాజం మంచిగా ఉండాలనే అనుకున్నారు. ఆయన తప్పు అదే అయిపోయింది సార్. ఇద్దరు పిల్లల్ని అనాథలను చేసింది అవతల మనిషి. ఆ మనిషిని కూడా మార్చాలనుకున్నాడు. కామాక్షి అనే మనిషిని కూడా మార్చాలి, ఈ దారిలో తీసుకెళ్ళాలి అనుకున్నాడు సార్. అదే ఆయన చేసిన తప్పు అయిపోయింది.
ఏం చెప్పేవాడు అప్పుడు? కామాక్షి కూడా ఇది చేసేది మీరు చేసేది తప్పు అని చెప్పినప్పుడు ఆమె వైపు నుంచి రియాక్షన్ ఎలా ఉండేది? ఆమె ఏం చేసేది? తిరిగి ఎప్పుడైనా బెదిరించేది?
అవును సార్, మొన్న మొన్న కూడా గొడవలు అయింది. మనుషుల్ని పిల్లలకి బంగాకు మందు అన్నీ ఇచ్చేసి గొడవలు పంపిస్తారు సార్. కత్తులు పట్టుకొని తిరుగుతారు. ఈ ఈ ఏరియాలో ఆయన ఉన్నారు, ఈయన్ని తీసేస్తే వాళ్ళ పనులు బాగా సజావుగా జరుగుతాయి అని చెప్పి ఆయనకి ప్లాన్ వేసారు సార్. అంతేగాని ఆయన వాళ్ళకి తప్పుగా ఏది చేయలేదు సార్. ఆయన క్రియాయోగ మెడిటేటర్ సార్. మా ఇంట్లో ధ్యాన కేంద్రం జరుగుద్ది సార్ డైలీ. మాకు పూరి నుంచి బాబా వాళ్ళు వస్తారు సార్. నలుగురికి మంచి చెప్పి నలుగురు మంచి చేస్తారు సార్. సహాయం వస్తే ఎవరికైనా సహాయం అనే చేస్తారు సార్. మా పిల్లల్ని IAS IPS చేద్దాం అనుకుని అనుకున్నారు సార్. మా అబ్బాయి క్లాస్ ఫస్ట్ సార్.
పిల్లల్ని పోలీస్ చేయాలని?
అవును సార్, అబ్బాయిని అదే చేయాలి, నువ్వు ఈ ఏరియాలో ఆ వ్యాన్లో వచ్చి దిగితే నిన్ను చూసి ఇంకా నలుగురు ఇంప్రెషన్ అవ్వాలి. ఆయన ITI sir, current పని చేస్తారు. పిల్లల్ని చదివించుకోవాలని చెప్పి సెడుకుంట రోడ్లో వినపంగడి పెట్టుకున్నారు. వినపంగడి స్క్రాప్ బిజినెస్. కేవలం పిల్లల్ని చదివించుకోవాలి, మంచి దారిలో కష్టపడి మనం కష్టపడాలి, ఆ డబ్బులతో సంపాదించాలి అని ఆ మనిషి నా పిల్లల్ని IPS కానీయకుండా చేసింది సార్.